Hi guys! Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం గైస్. సో, ఈ వ్లాగ్ ఏంటంటే లాస్ట్ మంత్ చెల్లి వాళ్ళైతే బెంగుళూరు వచ్చారు కదా! అప్పుడు తీసిన వ్లాగ్ అన్నమాట. సో, నేనైతే కొంచెం లేట్‌గా అప్‌లోడ్ చేస్తున్నాను. సో, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. సో, నేను, పిల్లలు, చెల్లి వాళ్ళైతే వెళ్తున్నాము. మా వారికైతే కుదరలేదు. లీవ్స్ అయితే దొరకలేదు. సో, మేమే వెళ్తున్నాము. సో, ట్రైన్‌లో తినడానికి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా వారైతే మార్కెట్‌కెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చికెన్ బిర్యానీ, దద్దోజనం చేద్దామని అయితే అనుకున్నాము. ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాము. మేము బెంగుళూరు నుంచి వైజాగ్ వెళ్ళడానికైతే మాకు 21 అవర్స్ అయితే పడుతుంది. మాకైతే 1:30కి అన్నమాట ట్రైను. సో, ఈలోపు మొత్తం అంతా ప్రిపేర్ చేసుకోవాలి. బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చల్లగా అయ్యాక ప్యాకింగ్ చేసుకోవడమే. నైట్‌కైతే దద్దోజనం కూడా రెడీ చేసేసాను. ఇంకా చెల్లి వాళ్ళైతే లగేజ్ మొత్తం సర్దేశారు. ఎప్పుడు 1, 2 బ్యాగులే సర్దుదాం అనుకుంటాం గానీ, మొత్తం లగేజ్ అంతా సర్దేసరికి మాక్సిమం 4-5 బ్యాగ్స్ అయితే అవుతాయి. మీకు కూడా ఇంతేనా? ఇంకా మా వారైతే ఇంకా ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా మాక్సిమం అయితే ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేస్తాము. ఎందుకంటే ఒక్కసారి ట్రైన్‌లో ఫుడ్ అయితే తిన్నాము. మాకైతే అంతగా నచ్చలేదు. సో, అప్పటి నుండి అయితే ఎప్పుడు ట్రైన్‌లో ఫుడ్ అయితే ఇంకా ట్రై చేయలేదు. మాక్సిమం ఇంట్లో వండుకొనే తీసుకెళ్తాము. ఇంకా ఫుడ్ కూడా ప్యాకింగ్ అయిపోయింది. క్యాబ్ అయితే బుక్ చేసాము. ఇంకా క్యాబ్ అయితే రావాలి. మేమైతే రెడీ అయి ఉన్నాము. అదేంటో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనగానే ఎక్కలేని ఆనందం, సంతోషం అయితే వస్తుంది. కానీ ఒకవైపు బాధ కూడా మా వారిని వదిలి వెళ్తున్నందుకు. ఇంకా నియాన్స్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి అయితే వచ్చేసాడు. ఇంకా క్యాబ్ కూడా వచ్చేసింది. లగేజ్ అంతా సరిపోవట్లేదు క్యాబ్‌లో పెట్టడానికి కూడా. సో, ఆ డ్రైవర్ ఎలాగోలాగైతే ట్రై చేసి పెట్టారు. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మేము ఉండే దగ్గర నుంచి ఇప్పుడు మేమైతే మెజెస్టిక్ రైల్వే స్టేషన్‌కి అయితే వెళ్తున్నాము. సో, 1 అవర్ అయితే చూపిస్తుంది. ట్రాఫిక్ ఉంటే మాత్రం చాలా లేట్ అవుతుంది. ఇంక అందుకే 2 అవర్స్ ముందే అయితే మేము బయలుదేరిపోయాము. సో, స్టేషన్‌కైతే వచ్చేసాము. ఇంకా ట్రైన్ అయితే ప్లాట్‌ఫామ్ మీద ఉంది. మా వారైతే ప్లాట్‌ఫామ్ టికెట్ తీసుకోవడానికి వెళ్తానని చెప్పి పిల్లలిద్దరికీ ఐస్ క్రీమ్స్ అయితే కొని తీసుకొచ్చారు. ఇంకా మా వాడికి ఐస్ క్రీమ్ వద్దు, నేను తిన్ను అని ఒకటే గోల అనమాట. ఎప్పుడైనా మనకు నచ్చింది తీసుకొస్తే అస్సలు తినడు. వాడికి నచ్చిందే కొనాలని చెప్తారు. ఇంకా ట్రైన్ దగ్గరికైతే వచ్చేసి లగేజ్ అంతా సెట్ చేసేసాము.
ఇంకా టైం ఉంది ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి. ఈలోపు ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వడానికి చాలా టైం ఉంది. ఇంకా మేము అలా సీట్‌లో అయితే కూర్చున్నాము. యాక్చువల్‌గా అయితే మాకు 2 మిడిల్ బెర్త్‌లు, ఒకటైతే అప్పర్ బెర్త్ అయితే ఇచ్చారు. ఇంకా ట్రైన్‌లో కూర్చున్నాం అలానా స్టార్ట్ అవ్వలేదు కదా అని. ఇంకా మా వారైతే పిల్లలిద్దరిని పట్టుకొని చాలా సేపు మాట్లాడుతూ, వాళ్ళని చూస్తూ, ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా మేము ఊరెళ్ళిపోతున్నాం కదా! మమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. సో, నాకన్నా పిల్లల్నయితే ఎక్కువగా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఆఫీస్ నుంచి రాగానే మాక్సిమం పిల్లలతోనే టైమ్ స్పెండ్ చేస్తారనమాట. ఇంకా మీరందరూ వెళ్ళిపోతే నేను ఒక్కడినే ఇంట్లో ఉండాలి, ఏదోలా ఉంటుందని చెప్పారు. కాకపోతే బాధపడొద్దు, తప్పదని చెప్పాను. సో, ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. నియాన్స్ అయితే ఏడలేదు గానీ మా చిన్నోడు చాలా ఏడ్చేశాడు.
డాడీ ఏరి? డాడీ, నాన్నేరి? నాన్నేరి? ఎక్కడా? అగ్గో అక్కడ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారమ్మా? ఎక్కడికి వెళ్ళారు నాన్న? వాటర్ తేడానికా? వాటర్ తేడానికి వెళ్ళారండి డాడీ. ఎవరికి వాటర్? వాటర్ ఎవరికి? ఎవరికి? నీకా, అన్నీకా, పిన్నికా, నాకా వాటర్?
అమ్మ.
అమ్మకా? నీకొద్దా?
అమ్మ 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 అమ్మ.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఎందులో ఉన్నాం చెప్పు? చుక్ చుక్ ట్రైన్ ఏది? చుక్ చుక్ ట్రైనా? చుక్ చుక్ ట్రైన్ ఎక్కామా? ఎలా సౌండ్ చేస్తుంది చుక్ చుక్ ట్రైన్? చుక్ చుక్ ట్రైన్ ఎలా సౌండ్ చేస్తుంది చెప్పు? కూ చుక్ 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 అంటదా ట్రైన్? నానా?
ఇంకా ట్రైన్ స్టార్ట్ అయ్యాక లంచ్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పిల్లలు, చెల్లి వాళ్ళు తినేసారు. ఆ తర్వాత అయితే నేను తిన్నాను. సో, ట్రైన్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టము. అసలు ఎంత జర్నీ చేసినా చేసినట్టే అనిపించదు. అసలు బోరే కొట్టదు నాకైతే. ఇంకా అప్పుడే నైట్ అయిపోయిందా అనిపించింది నాకైతేను. ఇంకా నైట్ కూడా డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలి. యాక్చువల్‌గా పిల్లలు జర్నీ అంటే అస్సలు పడుకోరు. లేచే ఉంటారు చాలా సేపటి వరకు. ఎంత ట్రై చేసినా పడుకోలేదు. ఆఖరికి అటు తిప్పి, ఇటు తిప్పి మొత్తానికి పడుకోబెట్టాను. ఇంకా మార్నింగ్ లేవగానే వాళ్ళ డ్యాడీ అయితే వీడియో కాల్ చేశారు. వీడియో కాల్‌తో పిల్లలిద్దరూ లేచారనమాట. నేను చెప్పాను కదా! వాళ్ళ డ్యాడీ అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ డ్యాడీ చాలా మిస్ అవుతున్నారు. బాధపడుతున్నారు వీడియో కాల్‌లో కూడా.
అగ్గా. పడిపోతున్నానా నీ నానా?
ఇప్పుడే వచ్చేస్తుంది. ఇప్పుడే వస్తుంది.
గోదావరి కూడా వచ్చింది. చిన్నప్పుడు ఈ బ్రిడ్జ్ రాగానే కాయిన్ వేసేవాళ్ళము. మీకు ఎవరికైనా గుర్తుందా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా స్టేషన్ కూడా వచ్చేసింది. ఇంకా లగేజ్ అంతా దించేసి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. మాకు స్టేషన్ దగ్గర నుంచి అయితే ఇంటికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఆటోలో లగేజ్ అంతా పెట్టేసి అయితే ఆటో స్టార్ట్ చేశారు. ఇంకా ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాం గాయ్స్. ఇంటికైతే వచ్చేసాము. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా లగేజ్ అంతా దించేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యాము. మా అమ్మ అయితే నన్ను ఎలా ఉన్నావు అని కూడా అడగలేదు. పిల్లలిద్దరిని ఎత్తుకొని అయితే చాలా ముద్దులాడింది, మురిసిపోయింది. ఇంకా మన మీద ఉన్న ప్రేమ అంతా మన పిల్లల మీదకి షిఫ్ట్ అయిపోతుంది కదా ఎవరికైనా. ఇంకా మా పిల్లలిద్దరూ ఇంట్లోకి రాగానే ఫుల్ హడావిడి చేసేసారు. ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా టిఫిన్ అయితే చెయ్యాలి. సో ఇది గాయ్స్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎంతో ఓపికతో నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. See you in next vlog. Bye guys.